ఎవరైనా దాడులు తనితరపైనే డీవై పవన్ కళ్యాణ్ పాలనలో వివరాల్లోకి వెళితే పిఠాపురంలో కులవేలి మల్లాంకు వెలివాడను చేసిన దోషులను కఠినంగా శిక్షించాలి ఎస్టీ ఎస్టీనరా విధమైన చేసింది హర్జలు చేస్తుంది అనేక రకాలైనటువంటి దోడలకి మీ గురయ్యం ఈ అట్రాసిటీ దోడల వ్యతిరేకంగా గోతమ ప్రభుత్వాన్ని మేము గద్దెనెక్కించాం అయితే పాలకుడు ఎవరైనా సరే మా మీద దాడులు సహజంగా జరుగుతున్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో మలం అనేటువంటి గ్రామంలో ఒక ఎలక్ట్రీషియన్ను ఒక ఇంట్లో పనిచేస్తూ చనిపోయినందుకు అయ్యా మీ ఇంట్లో పనిచేస్తూ చనిపోయాడు కాబట్టి నష్టపరిహార యువమని చెప్పి దళిత సంఘాలు అడిగితే ముందు పోలీసుల సమక్షంలో నష్టపరిహారం ఇస్తామని చెప్పి అంగీకరించినటువంటి పెద్దలు రెండు రోజులు పోయిన తర్వాత అసలు నీకు నష్టపరిహారం ఇచ్చేది లేదు సరికదా మిమ్మల్ని ఈ ఊరి నుంచి వేలేస్తున్నాం ఆ ఒక్క కుటుంబనే కాదు ఈ మల్లం గ్రామంలో ఉన్నటువంటి దళిత కుటుంబాలు ఎవరికి కూడా పనులు చెప్పొద్దు ఎవరికి టిఫిన్లు అమ్మొద్దు చేపల కొనొద్దు కూరగాయలు అమ్మొద్దు అని చెప్పి మల్లంలో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం పెద్దలు హుకుం జారీ చేస్తే ఇవాళ అక్కడ కుల బహిష్కరణ అవుతుంది ఇది అనాగరిక చర్య ఉప ముఖ్యమంత్రి గారు మీరు దయచేసి ఇది మీ నియోజకవర్గం మీరు వెంటనే గ్రామాన్ని సందర్శించండి ఇరు వర్గాల్ని కూర్చోబెట్టండి పప్పప్పులు సరి చేయండి ఖచ్చితంగా అందరూ కలిసి ఉండేటువంటి వాతావరణాన్ని కలిసి చేసి ఎవరైతే కుల బహిష్కరణ ఆదేశాలు జారీ చేసినటువంటి వేరే సామాజిక వర్గ పెద్దలైతే ఎవరు ఉన్నారో వారి మీద ఎట్రాసిటీ కేసు పెట్టి సరైన శిక్ష విధిస్తే ఈ పిఠాపరి నియోజకవర్గం రాష్ట్రానికి ఆదర్శవంతంగా ఉంటుంది లేకపోతే కుల నిలయంగా ఉంటుంది ఆదర్శంగా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి పరువు పోతే దయచేసి ఉప ముఖ్యమంత్రి గారు మీరు వెంటనే మల్లా గ్రామాన్ని సందర్శించండి ఇరు వర్గాల్ని కూర్చోబెట్టండి సమస్య పరిష్కరించండి దోషులను జైల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం